శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ప్రతిరోజు కూడా ఎన్నోసార్లు ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న ప్రతిసారి విజయాన్ని పొందలేక అపజయాలతో విసిగిపోయి ఉన్నట్లయితే కనుక మీరు బయటికి వెళ్ళే ముందుగా ఉదయం నిద్ర లేవగానే ఈ చిన్న పరిహారం చేయండి. ఆ రోజు మీరు చేసే పని ఏదైనా ఖచ్చితంగా విజయం పొందుతారనమాట. ఆ పనిలో మీరు ఉద్యోగం కోసం వెళ్ళని, ఒక పని కోసం వెళ్ళని, ఏదైనా పర్పస్ మీద వెళ్ళేటప్పుడు ఈ పరిహారాన్ని చేసుకుని వెళ్ళినట్లయితే అందులో ఖచ్చితంగా సక్సెస్ అవుతారండి. ఎలాంటి సందేహము లేదు. దానికోసమైతే ఇప్పుడు మంత్రాన్ని చెప్పబోతున్నాను. అలాగే ఆ మంత్రం చెప్పడానికి ముందుగా మీరు నిద్ర లేవంగానే ఈ పరిహారాన్ని చేసుకోండి. ఖాళీ కడుపుతోటి ఏమీ తినకుండా వీలైతే మౌత్ వాష్ చేసుకోండి. తరువాత రెండు చేతుల్లో అరచేతుల్లో ఒక నిమ్మకాయని పట్టుకోండి. అరచేతితో నిమ్మకాయని పట్టుకున్న తరువాత ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని 5 సార్లు కానీ 9 సార్లు కానీ 11 సార్లు కానీ జపించండి. లేదు మేము చెప్పగలము అనుకుంటే ఒక 2 నిమిషాల పాటు మనసులో అమ్మవారిని తలుచుకొని నిమగ్నం అయిపోయి అమ్మవారితో మమేకంగా, అమ్మా నా సమస్య ఇది, నేను దీని నిమిత్తం వెళుతున్నాను, నీవు నాకు తోడుగా ఉండి విజయాన్ని అందించాలి తల్లి, భారం మొత్తం నీపైనే వేస్తున్నాను అని అమ్మకి వివరించుకున్న తరువాత ఈ మంత్రాన్ని అయితే జపించుకోండి. అలా జపించటం వలన ఆ రోజు మొత్తం మీరు ఏ పని చేసినా కూడా విజయం అనేది పొందుతారనమాట. అంత శక్తివంతమైన ఆ తల్లి యొక్క నామం బీజ అక్షరాలతో కూడుకొని ఉన్న నామాన్ని అయితే చెప్పబోతున్నానండి. అలాగే పీరియడ్ టైంలో ఉన్న వాళ్ళు కానీ జపించవద్దు. ఓం ఐం క్లీం వారాహి, ఓం ఐం క్లీం వారాహి. విన్నారు కదండి, చక్కని మంత్రంతో ఉదయాన్నే మీరు చేసే పరిహారంతో మంచి జరుగుతుంది. ఆ నిమ్మకాయని 2 చెక్కలుగా కోసి నిమ్మరసం తాగి మీరు బయటికి వెళ్ళండి. పని మీద వెళ్ళేటప్పుడు ఆ నిమ్మరసం తాగండి, అంతా మంచి జరుగుతుంది. స్వస్తి.